జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. దసరా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో మూల విరాట్ అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఉత్సవమూర్తిలో వెంకటేశ్వర స్వామి, భూదేవి శ్రీదేవి సమేత శ్రీకృష్ణ భగవానుడు మనకు దర్శనమిస్తున్నారు. మనం మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి భూమితత్వం గురించి చెప్పుకున్నాము. రెండవ రోజు గాయత్రీదేవి జలతత్వానికి సంబంధించింది. ఈరోజు అన్నపూర్ణాదేవి అగ్నితత్వానికి సంబంధించింది. ఈమె మనలో అందరిలోనూ జఠరాగ్నిని రగిల్చి మనకు ఆకలిని తెచ్చేటట్లు చేసి మనలోని శక్తిని కలిగించేది ఆ మహాతల్లి. ఒకరోజు శివుడు పార్వతి మాట్లాడుకుంటూ ఉండగా శివుడు ఈ మీ ఆహారము అంతా మాయే అనేసరికి ఆమె బాధ కలిగిందంట. అయ్యో నన్ను మాయ అంటావే అని వెళ్ళిపోయిందంట స్వామిని వదిలి. వెళ్ళిపోయేసరికి సమస్త భూలోకము అంతా బాధపడింది, ఆకలితో అలమటించిందంట. అయ్యో అని అప్పుడు ఆ విశ్వేశ్వరుడే విశ్వైకనాథుడే ఆ తల్లి దగ్గరికి వచ్చి తల్లి భిషాం దేహి అని అడిగినాడంట. అందుకే ఇప్పుడు కూడా కాశీలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమిస్తుంది. ఎప్పుడైతే ఆ మాట అనేసరికి ఆ తల్లి తల్లి కదా, మన మహాతల్లి కదా, బిడ్డలు అడిగితే వద్దంటుందా కాదంటుందా, సరే అని చెప్పి అందరి ఆకలి తీర్చిందంట. అంత గొప్ప కరుణామూర్తి మన అన్నపూర్ణాదేవి. మన మన సమస్త జీవకోటికి ప్రాణం అన్నమే. ఆ అన్నపూర్ణాదేవి అలంకారమే ఈరోజు. జై వాసవి, జై జై వాసవి. ఇంకో ఉభయదారులు పడుచూరి రామనాథం శెట్టి గారు మరియు పడుచూరి ఐశ్వర్యమ్మ గారు. వారు ఉభయదా ఉభయదారులు స్వామి అలంకరణకి ఇచ్చేదే కాకుండా అందరికీ భోజన సదుపాయాలను కూడా అలం కలుగజేశారు. వారు వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధి కలగాలని ఆ పార్వతీదేవిని కన్యకా పరమేశ్వరిని ప్రార్థిస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.